హాయ్ అండి, welcome back to our channel it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టిప్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనము ఇలాగా జల్లిల్లో అయితే మనము పిండి అవన్నీ జల్లించుకుంటూ ఉంటాం కదా, శనగపిండి, గోధుమ పిండి, మైదా ఇలాగ జల్లించుకుంటూ ఉంటాము. మనము నార్మల్గా ఇలానే పెట్టేసి జల్లించుకున్నామంటే కింద మొత్తం పోతూ ఉంటుంది. సో దానికైతే ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా గిన్నెలో అయితే పిండి తీసుకునేసి, గిన్నెలో అయినా పర్వాలేదు, గ్లాస్లో అయినా మనం దేంట్లో అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకునేసి మనం పిండిని ఇలా జల్లించుకున్నామంటే పిండి అనేది ఫ్లోర్ మొత్తం కూడా అసలు చెదరదు, ఆ ప్లేట్లోనే పడుతుంది అనమాట. కొంచెం కూడా కింద కూడా అస్సలు వెళ్ళదనమాట. ఒకసారి చూస్తున్నారా చూడండి, ఎంత నీట్గా కూడా వచ్చేస్తుంది అనమాట. మనకి పెద్దగా మనం పిండి మొత్తం వేసుకొని మనం పెద్దగా జల్లించుకున్నామంటే మొత్తం ఫ్లోర్ అంతా అయిపోతుంది, అది మనకి డబుల్ పని అవుతుంది, దాన్ని మొత్తం క్లీన్ చేసుకోవాలి. సో చూసారంటే నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. సో పిండి మొత్తం కూడాను ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది కూడాను. చూసారా పిండి మొత్తం ఆ ప్లేట్ లోపలే పడింది అనమాట. ఇది గిన్నెలో కూడా మనం చేసుకోవచ్చు. తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా ముగ్గులు వేసుకోవడానికి మనము ముగ్గు పిండి ఇలాగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ముగ్గు పిండిని మనము డైరెక్ట్గా మనము ముగ్గు అయితే వేసామంటే ముగ్గు అనేది మంచి కలర్గా ఉండదు, మన ముగ్గు కూడా మంచిగా రాదనమాట, కొంచెం బరకలు బరకలుగా అయితే ఉంటుంది. సో దానికైతే ఒకటైతే యాడ్ చేయండి, చాలా బాగా వస్తుంది అనమాట. దానికైతే ఇప్పుడైతే నేను ఒక గంటి ముగ్గు పిండి అయితే తీసుకున్నాను అనమాట. ఇలా ముగ్గు పిండితో పాటు మనము బియ్యం పిండి ఉంటుంది కదా, సో మనం బియ్యం పిండి కలిపేసి ముగ్గు వేసామంటే ముగ్గు అనేది చాలా బాగుంటుంది. ముగ్గు కూడా మంచిగా వేసుకోవచ్చు అనమాట, సాఫ్ట్గా ఉంటుంది వేయడానికి కూడాను, మనకి మంచిగా తెల్లగా కూడా ఉంటుంది అనమాట. ముగ్గులు వేస్తే కూడాను చాలా నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది చూడడానికి కూడాను. ముగ్గు పిండి కలిపేటప్పుడు ముగ్గు పిండి బియ్యం పిండి రెండు ఈక్వల్ క్వాంటిటీలో కలిపామంటే ముగ్గు అనేది చాలా బాగా వస్తుందండి. వేయడానికి కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. మనం బయట అయితే వేసుకుంటూ ఉంటాం కదా, సో ఇలాగ ఒకసారి వేసి చూడండి, చాలా తెల్లగా ఉంటుంది అనమాట ముగ్గు కూడాను. మనకి వేస్తేనే చాలా కలగా వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇక్కడ నేను ఫ్లోర్ మీద అయితే వేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది కూడాను మీకు. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నార్మల్గా ఇలాగా మనము చిన్న కడాయిలు, పెద్ద కడాయిలు ఏదైనా మనము తిరగబాత అయితే వేసుకుంటూ ఉంటాం కదా. సో దాంట్లో ఆయిల్ ఉండడము, లేకపోతే ఏమైనా డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అలాగా బాండిల్లో అయితే కొంచెం ఉంటుంది అనమాట. అది మనం సోప్ పెట్టి కడిగినామంటే మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతుంది అనమాట. బాండిల్ మొత్తం జిడ్డు అయిపోతుంది, మన సింక్ అంతా కూడా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. సో దానికైతే కొంచెం ఈజీగా అయితే చేసుకోవచ్చండి. దానికైతే కొంచెం బియ్యం పిండి అనమాట. మనం బియ్యం పిండి అయినా, గోధుమ పిండి అయినా, మైదా అయినా ఏదైనా పర్వాలేదు, ఏ పిండి అయినా పర్వాలేదు. ఇలా కొంచెం చల్లేసుకున్నామంటే ఆ పిండి అనేది ఆ నూనె మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకునేస్తాయి అనమాట. ఆ తర్వాత మనము తుడుచుకొనేసి ఆ డస్ట్బిన్లో వేసి మనం కడుక్కున్నామంటే ఆ కడాయి మొత్తం కూడా చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. అది చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసామంటే చాలు, మొత్తం అది మొత్తం నీట్గా అబ్జర్వ్ చేసుకునేస్తుంది. ఆయిల్ మొత్తం కూడా పీల్ చేసుకుంటుంది అనమాట పిండి మొత్తం కూడాను. ఆ తర్వాత చూసారా, ఇట్లా తుడిచేస్తేనే మొత్తం వచ్చేసింది అనమాట. అసలు ఆయిల్ అనేది అస్సలు తెలియదు కూడాను. ఇది మనం అలానే డస్ట్బిన్లో వేసి కడిగేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట పని కూడాను. మనకి జిడ్డు ఎక్కువగా ఉండిందంటే, ఆయిల్ ఆయిల్గా ఉండిందంటే దానికి బాగా కడిగామంటే మొత్తం సింక్ మొత్తం జిడ్డు అయిపోతుంది, స్క్రబ్బర్ కూడా జిడ్డు అయిపోతాయి అనమాట. సో ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారా, దీంట్లో కొంచెం ఆయిల్ కూడా అస్సలు లేదనమాట. నేను చేయి పెట్టి కూడా చూపిస్తున్నాను, ఒక్క ఆయిల్ కూడా లేదు. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా ఇలాగ యాపిల్ అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా మనము షాప్ నుంచి అయితే. తెచ్చుకున్నప్పుడు దీన్ని మంచిగా మనం వాష్ చేసి అయితే తినాలండి. అసలు మనము అలాగా అసలు తినకూడదు, పిల్లలకు కూడా అసలు ఇవ్వకండి. ఎందుకంటే చాలా రకాల కెమికల్స్ తర్వాత కలర్స్ అలా యూజ్ చేస్తారనమాట. సో దానివల్ల మన పిల్లలకు కూడా అస్సలు పెట్టగద్దండి. పెట్టినా కూడా మనకి పైన మొత్తం నీట్గా వాష్ చేసి ఆ పీల్ మొత్తం తీసేసి అయితే ఇవ్వండి. దీన్ని అయితే మంచిగా వాష్ చేసుకుంటామండి. ఫస్ట్ అయితే మనం ఏం లేదండి, కొంచెం వాటర్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకునేసి దాంట్లో సాల్ట్ అనమాట, సాల్ట్ వేసేసి ఆ తర్వాత కొంచెం పసుపు అనమాట, ఈ రెండు వేసేసి మనం యాపిల్ అంతా కూడాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలానే పక్కన పెట్టేసామంటే దాంట్లో ఉన్న కలర్స్ ఏమన్నా ఉన్నా లేకపోతే కెమికల్స్ అలాంటివి ఉంటుంది కదా. సో మనకి యాపిల్స్ అనేవి ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా ఉండాలంటే కొన్ని కెమికల్స్ అవన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. సో అది మొత్తం పోయాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలానే పక్కన పెట్టేసి ఆ తర్వాత నీట్గా వాష్ చేసుకున్నామంటే యాపిల్ అనేవి చాలా మంచిగా అయితే ఉంటుంది. ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఇప్పుడు చాలా వీడియోస్లో చూసేసరికి చాలా భయం వేస్తుంది కదండి, మనం వెజిటేబుల్స్ ఎలా వాష్ చేసుకుంటామో సో అలాగే వాష్ చేసుకొని అయితే తినండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనము చపాతీ పిండి అయితే కలుపుకుంటూ ఉంటాం కదా, సో దాంట్లో ఇలాగైతే ఒకసారి కలిపి చూడండి, చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. దానికైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత వాటర్ అనమాట. నార్మల్గా మంచినీళ్ళు వేసామంటే చపాతీలు అనేది కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. సో అలా కాకుండా కొంచెం గోరువెచ్చగా వాటర్ అయితే వేసుకున్నామంటే చపాతీలు అనేది చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. మనం గోరువెచ్చనిగా వేసుకున్నామంటే పిండి కలిపేటప్పుడు కూడాను మనకి చాలా సాఫ్ట్నెస్ అప్పుడే వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం కూడాను పిండి మొత్తం కూడా నీట్గా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకునేసి, నీళ్ళు అనేది ఎక్కువ వేడి ఉండకూడదు అనమాట. మనం చేయి పెడితే తగిలే వేడి అయితే ఉండాలన్నమాట, గోరువెచ్చగా అయితే ఉండాలి. సో ఇలా మొత్తం కూడా నీట్గా అయితే కలిపేసుకున్న తర్వాత మనము కలుపుతున్నప్పుడే మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకునేసి కలిపి పెట్టుకున్నామంటే పిండి కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, నేను ఇలా ప్రెస్ చేసి చూపిస్తున్నాను. ఇది చాలా సేపు కూడా పెట్టలేదనమాట, కలిపాను అప్పుడే చూపిస్తున్నాను. ఇలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మనం కొంతసేపు రెస్ట్ ఇవ్వాలి కదా, ఒక హాఫ్ అన్ అవర్. దానిపైన కూడా ఆయిల్ అయితే ఇలా పూసేసుకునేసి మనము క్లోజ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని రెస్ట్ ఇచ్చామంటే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట చపాతీలు అనేది.
ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇలాగా మనము చార్జర్ వైర్స్ మనము అలానే కూడా పెట్టేస్తూ ఉంటాం అనమాట. మనం యూజ్ చేసినాక తర్వాత అలానే వదిలేసి పెట్టేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి స్విచ్ ఆఫ్ చేయడానికి కూడా మర్చిపోయి అలాగే పెట్టేస్తూ ఉంటాము. అది ఒక్కొక్కసారి పిల్లలు ఏం చేస్తారు, పిల్లలు తీసుకున్నారంటే పిల్లల్ని ఇంట్లో అయితే తీసుకున్నారంటే ఒక్కొక్కసారి నోట్లో పెట్టేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి తెలియకుండా పెట్టేసుకుంటారు అనమాట. సో అలా పెట్టుకోవడం చాలా డేంజర్ అనమాట. చార్జర్ పిన్స్ అనేవి దాంట్లో చాలా పవర్ అయితే వస్తూ ఉంటుంది. సో మనము గమనించుకోకుండా ఉన్నామంటే చాలా డేంజర్ అనమాట. సో దానికైతే మనము ఏదైనా ఒక హెయిర్ క్లిప్ అయితే ఉంటుంది కదా, సో మనం ఇలా పెట్టుకుంటాం కదా క్లిప్ అయితేను, దాన్ని అయితే ఇలాగా డబుల్ టేప్ అయితే తీసుకునేసి ఇలా స్టిక్ చేసుకున్నాక దాని తర్వాత మనము అక్కడ ఫ్లగ్ అయితే ఉంటుంది కదా, సో ఆ పిల్లలకి అప్పుడు అందకుండా ఉంటుందన్నమాట. ఇలా ఫ్లగ్ దగ్గర అయితే మనము ఇలా అంటించేసుకున్నామంటే మనకి చార్జర్ అనేది మనము యూజ్ చేసుకున్న తర్వాత ఇలా పైనగా పెట్టేసుకున్నామంటే పిల్లలకి అందకుండా ఉంటుంది, వాళ్ళ నోట్లో కూడా పెట్టుకోరనమాట. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనం చార్జర్ అని కొంచెం కేర్లెస్గా అయితే అస్సలు ఉండకూడదు అనమాట. దీంట్లో కూడా పవర్ అనేది వస్తూ ఉంటుంది, మనకి తెలియదు అనమాట. పిల్లలు ఏం చేస్తారనేసి అస్సలు మనకి తెలియదు. మన ప్రతి క్షణం వాళ్ళని గమనిస్తూనే ఉండాలన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇలాగా మన ఇంట్లో అందరి ఇంట్లో అయితే ఇలా రోల్ అయితే ఉంటుంది కదా, సో దీంట్లో అల్లం దంచుకోవడం, తెల్లగడ్డ దంచుకోవడం అలా దంచుకుంటూ ఉంటాము. సో మనం ఒక్కొక్కసారి మనం అలానే పెట్టేసి ఉంటాము, దాంట్లో ఒక్కొక్కసారి పురుగులు రావడము లేకపోతే ఏదైనా పడుతుందా అని ఒక భయం అయితే ఉంటుందన్నమాట. సో అలా కాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. దీనికైతే మన దగ్గర మూతలు లేకుండా ఏదైనా డబ్బా అయితే ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఇలా బోర్లు ఇచ్చి అయితే పెట్టేసుకున్నామంటే దానిలో ఏదైనా పురుగులు వెళ్ళదు, అసలు వెళ్ళే ఛాన్స్ కూడా ఉండదన్నమాట. చాలా నీట్గా కూడా ఉంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye, take care.